నమస్తే all, welcome back to my YouTube channel Srilaxmi talks and vlogs. Last యాక్చువల్గా లాస్ట్ వీడియోలో మన భీష్ముడు కాశీరాజు కుమార్తెలైన అంబ, అంబిక, అంబాలికల్ని రాక్షస వివాహం అంటే బలవంతంగా తీసుకొచ్చి వాళ్ళ తమ్ముళ్ళు, వరుస తమ్ముళ్ళైన విచిత్ర వీర్యుడికి వివాహం చేయాలని తీసుకొస్తాడు. అయితే ఈరోజు వీడియోలో ఏం తెలుసుకుందామంటే అసలు ఈ అంబ అంబ అంబిక అంబాలికలు విచిత్ర వీరునికి వివాహం చేసుకున్న తర్వాత ఏం జరిగింది, మన కథలో వ్యాసుడి ఎంట్రీ ఎందుకు వచ్చింది, ఆయన రాసిన మహాభారతంలో ఆయన కూడా ఒక పాత్రని ఎందుకు పోషించవలసి వచ్చింది, ఒక ముని వలన ఒక సాధారణ స్త్రీ గర్భం దాల్చడం ఎందుకు జరిగింది, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి అయితే ఈరోజు తెలుసుకుందాము. దానికన్నా ముందు ఎవరైతే సనాతన ధర్మం, రామాయణం, మహాభారతం ఇలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గుడిగడిని అయితే నొక్కండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే భీష్ముడు అంబ, అంబిక, అంబాలికని తీసుకొచ్చిన తర్వాత దాంట్లో పెద్ద కుమార్తె అంబ అప్పటికే శాల్వుణ్ణి ప్రేమిస్తుంది అనమాట. తనని వివాహం చేసుకోవాలనుకుంటుంది. భీష్మ భీష్మ పితామహ, మీరు చేసిన ఈ పని వల్ల నేను నాకు నచ్చినవని కాకుండా ఇక్కడ మీ వల్ల మా ఇద్దరి మధ్య దూరం పెరిగింది అని చెప్పేసి నాకు న్యాయం చేయండి అని అడిగితే అప్పుడు భీష్ముడు ఏం చేస్తాడంటే ఆమెని తగిన ఆభరణాలు, కనకాలు అవన్నీ చేసి రాజా లాంఛనాలతో ఆ శాల్వుడి నగరానికి పంపిస్తాడు. అయితే ఈమె క్యారెక్టర్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది అనమాట అంబ. అయితే వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, శాల్వుడు ఆమెని యాక్సెప్ట్ చేస్తాడా లేదంటే ఎందుకు మళ్ళీ రిటర్న్ వస్తుంది ఆమె, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి. కాకపోతే అది ఈ వీడియోలో కాదు, ముందు ముందు వీడియోలో చెప్తాను, గుర్తుపెట్టుకోండి, అంబ గురించి గుర్తుపెట్టుకోండి. అయితే ఇప్పుడు ఏంటంటే అంబిక, అంబాలిక వీళ్ళిద్దరు మిగిలారు కదా, వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా వాళ్ళ హస్బెండ్ విచిత్ర వీర్యంతో వివాహం జరుగుతుంది. వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు వాళ్ళు మంచి సంసార జీవితాన్ని గడుపుతారనమాట. అయినప్పటికీ కూడా విచిత్ర వీరునికి అస్సలు ఒక్క సంతానం కూడా కలగదు. అన్ని సంవత్సరాలు సంసారం చేసినా కూడా వాళ్ళకి సంతానం కలగదు. ఆ తర్వాత కొన్ని రోజులకే విచిత్ర వీరునికి క్షయవ్యాధి వచ్చి ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా బతకడు, అప్పటికి చనిపోతాడు. ఇప్పుడు కురువంశం చాలా అస్తవ్యస్తం అయిపోయే సిచ్యువేషన్లో ఉందన్నమాట. ఎందుకు, మన భీష్ముడేమో ఆజన్మాంతరం బ్రహ్మచారిగా ఉంటాను, ఆజన్మాంతరం బ్రహ్మచారిగా ఉంటాను, ఇంకా వివాహం చేసుకోను, నాకు పట్టాభిషేకం కూడా వద్దు, రాజత్వం కూడా వద్దు అంటాడు కదా. అయితే మరి ఇప్పుడు ఉన్న ఇద్దరు కుమార్తెలు, సత్యవతి శంతనులో పుట్టిన ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. విచిత్ర వీరుడేమో క్షయవ్యాధితోని, మొదటి కుమారుడు చిత్రాంగదుడేమో ఒక గంధర్వరాజు చేతిలో కూడా చనిపోయాడు. మరి ఇప్పుడు వంశం ఎలా నిలబడాలి, నెక్స్ట్ రాజు ఎవరు కావాలి అనేది ఒక పెద్ద సందిగ్ధం ఎదురైంది వాళ్ళకి. సత్యవతి చాలా బాధపడుతుంది. తన వల్ల కురు సామ్రాజ్యానికి జరిగిన లాస్ని తలుచుకొని చాలా అంటే చాలా బాధపడుతుంది. మరి ఇప్పుడు ఏం చేయాలి అన్న సందిగ్ధంలో వాళ్ళు ఆలోచిస్తుంటే అప్పుడు భీష్ముడికి ఒక ఆలోచన వస్తుందన్నమాట. ఇక్కడ ఏమవుతుందంటే రేణుకాదేవి ఎల్లమ్మ కథ ఉంటుంది కదా, జమదగ్ని ముని ఉంటాడు. ఆ రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిని చంపడం వల్ల వాళ్ళ కొడుకు పరశురామునికి చాలా కోపం వచ్చి భూమి మీద ఉన్న క్షత్రియులందరినీ ఇరవై ఒకటి సార్లు చంపేసినా కూడా క్షత్రియ కాంతలు ఒక విప్రుని సంప్రదించి మళ్ళీ వాళ్ళ సంతానాన్ని ఎలా వృద్ధి చేసుకున్నారు అనేది ఒక కథ భీష్ముడు సత్యవతికి గుర్తు చేసాడు. అంటే ఒకవేళ నిజంగా ధర్మం ప్రకారం ఆలోచించి కురు సా సామ్రాజ్యాలు నిలబడడం కోసం వేరే మార్గం ఏమీ లేదన్నప్పుడు ఆ ఇంట్లో పెద్దవాళ్ళు ఒప్పుకున్నప్పుడు ఆ స్త్రీలు కఠిన నియమాలు దాదాపు ఒక సంవత్సర కాలం పాటు వ్రతాన్ని చేసి వేరే పురుషులు అంటే విప్రులు, విప్రులు అంటే ఏమంటారు ఋషులు, గొప్పవాళ్ళు, వేదాలు చదివిన వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళతో ద్వారా సంతానాన్ని పొందడం అనే ఒక విధానం ఉంటుంది తల్లి, దాని గురించి మీరు ఆలోచించండి అని భీష్ముడు సత్యవతి దేవికి చెప్తాడనమాట. భీష్ముడు చెప్పింది వినగానే సత్యవతి దేవికి ఒక ఆలోచన వస్తుందన్నమాట. మరి ఎవరిని పిలిస్తే బాగుంటుంది, ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, అంబిక, అంబాలిక. వీళ్ళిద్దరికీ తగిన సంతానం జన్మిస్తే కానీ కురు సామ్రాజ్యం నిలబడదు, కాబట్టి ఒక విప్రుణ్ణి పిలవాలి. ఆ విప్రుడు ఎవరు అంటే మన వ్యాసుడు అనమాట. మన వ్యాసుడు మహాభారతంలోకి ఎందుకు రావాల్సి వచ్చింది అంటే దీని వెనకాల కథ ఉంది. వ్యాసుడు సత్యవతికి కుమారుడు అవుతాడనమాట. ఎలా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అయితే సత్యవతి ఒక దాసకన్య, చేపలో పట్టే ఒక దాసరాజు వాళ్ళ కూతురు అనమాట. వాళ్ళు ఎప్పుడు ఒక నది నుంచి ఇంకొక నదికి వాళ్ళ పడవలో ప్యాసింజర్స్ ఉంటారు కదా, వాళ్ళని చేరుస్తూ ఉంటారనమాట. అలా వాళ్ళ తండ్రి గారు ప్రయాణికుల్ని ఒక నది నుంచి ఇంకొక నదిని దాటిస్తూ ఉండేవాళ్ళు. అలాగే మన దాశరాజు లేకపోవడం వల్ల పెస్తకన్య మన సత్యవతి ఆ ఆ పడవను పడవలో ఎక్కి ప్రయాణికులను ఒక పడవను ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి ప్ర పంపిస్తూ ఉండేది. మరి అలా పంపిస్తుంటే ఒకానొక రోజు parasara Maharshi అనే ఒక ఋషి ఆమె పడవను ఎక్కిండనమాట. ఇక్కడ చాలా గమనించాల్సింది ఏంటంటే ఒక ఋషికి ఒక సాధారణ మహిళను చూసి మనసు చలించిపోతుంది, ఆమె ఆమె పట్ల వేరే ఆలోచన కలుగుతుందన్నమాట. ఆమెనే చూస్తూ ఆమె దగ్గరికి రావాలని ప్రయత్నించి ఆమెతో సంభోగం చేయాలని అనుకుంటాడు. అప్పుడు ఆమె భయపడి కొంచెం దూరం దూరంగా జరుగుతుంటే ఎవరు చూడకుండా ఒక మంచు మంచు ప్రదేశంగా ఏర్పాటు చేసి ఆమె ద్వారా జన్మించిన ఒక కుమారుని ఆ సముద్రంలో పడేయమని చెప్తాడు. ఇంకా ఆమె చేపల కన్య, బెస్త కన్య కాబట్టి ఆమె శరీరం నుంచి ఎప్పుడూ దుర్గంధం వస్తూ ఉండేది. ఆ దుర్గంధాన్ని కూడా మొత్తం సుగంధంలాగా మార్చేసే ఒక వరాన్ని అయితే ఇస్తాడు parasara Maharshi. అందుకు satyavati దేవికి ఆమె శరీరం నుంచి ఎప్పుడు సుగంధం విరజిల్లుతుంది. ఆ సుగంధమే శంతనుడిని అట్రాక్ట్ చేస్తుంది. అయితే ఇక్కడ parasara మహర్షితో కలిసిన తర్వాత కూడా ఆమెకి కన్యత్వం తిరిగి ప్రసాదిస్తాడు parasara Maharshi. ఎందుకు ఇలా జరిగింది అంటే parasara మహర్షికి ఒకానొక టైంలో భూమి మీద మొత్తం చాలా అధర్మం ఎక్కువైపోతుంది, దాన్ని అంతం చేయడానికి నాకంటూ ఒక కుమారుడు కావాలి, నేను ఋషినైనా సరే అని చెప్పేసి ఆయన మనసులో ఆలోచించుకుంటాడు అనమాట. అదే టైంలో సత్యవతి కనిపించడము, ఆమెకి ఆయన ఆమెకి ఆయనకి మధ్య ఇలాంటి ఒక సిచ్యువేషన్ జరగడం వల్ల మన వేదవ్యాసుడు జన్మిస్తాడు. అది దీని వెనకాల ఉన్న కథ అనమాట. వేదవ్యాసుడు ఎలా జన్మించాడంటే సత్యవతికి parasara మహర్షికి జన్మించిన ఒక ఋషి. ఆయన ఇప్పుడు మన మహాభారతంలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఎందుకు? ఇక్కడ అంబ అంబికకి సంతానం కావాలి కాబట్టి. ఇలా ఒక ఋషి అంటే వాళ్ళ భర్త చనిపోయినా కూడా వేరే వాళ్ళ ద్వారా వా ధర్మం ప్రకారం మాత్రమే ఇంకొకరు ఇంకొకరి ద్వారా సంతానాన్ని పొందడాన్ని ఏమంటారంటే నియోగ విధానం అంటారు. ఈ విధానాన్ని అనుసరించాలంటే చాలా కఠిన నియమాలు ఉంటాయి. ఆ నియమాలు పాటిస్తే నేను దానికి ఒప్పుకుంటాను అని చెప్పేసి సత్యవతి పిలవగానే వ్యాసుడు అయితే వస్తాడనమాట. మరి వచ్చాక ఏం జరిగింది అసలు? వ్యాసుడు వలన అంబకి అంబికకి ఎంతమంది కుమారులు జన్మించారు, వాళ్ళు ఎవరు, ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి అయితే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. దానికన్నా ముందు ఎవ్రీ వీడియోలో ఒక క్వశ్చన్ అడుగుతాను కదా, లాస్ట్ వీడియోలో శంతనుని మనసు దో దోచేసిన ఆ సుగంధం వెదజల్లి అమ్మాయి పేరు ఏంటి అని అడిగాను. ఆన్సర్ చాలామంది కరెక్ట్ చేశారు, సత్యవతి. ఈరోజు క్వశ్చన్ అంటే ఏంటంటే వ్యాసుడి యొక్క తండ్రి ఎవరు, అంటే ఎవరి వలన వ్యాసుడు జన్మించాడు అనేది ఆన్సర్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్.